Hi friends, welcome back to our channel Bhavani vlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మీరు కూడా బాగుండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ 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 subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఎలాంటి వీడియోస్ తీయాలి ఏంటి అనేది కూడా మీరు కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి, ఓకేనా? కంపల్సరీగా నేనైతే వీడియోస్ అయితే చేస్తానన్నమాట. ఎలాంటి వీడియోలు అయినా చేయగలిగితే చేస్తాను, మంచి వీడియోస్ అయితే. అంటే మీరు కామెంట్ బాక్స్లో చెప్పండి, ఇలా చేయండి అలా చేయండి అనేసి చెప్తే నేనైతే చేస్తానన్నమాట కంపల్సరీగా. ఇంకా ఏంటంటే నాకు ఒకరు కామెంట్ పెట్టారనమాట, షాప్ గురించి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి, వేరే వాళ్ళకు కూడా వ్యూస్ వ్యూస్ ఉంటుంది కదా, దానివల్ల చేయండి అనేసి చెప్పారనమాట. కంపల్సరీగా నేనైతే ఆ వీడియో కూడా చేస్తాను, చేసి అయితే పెడతాను. కంపల్సరీగా చూడండి మీరు కూడా ఆ వీడియోనైతే. కాకపోతే కొంచెం టైం పడుతుంది అనమాట, పిల్లల్ని చూసుకుంటూ నేను వీడియోస్ చేసుకుంటా కదా, షాప్కి వెళ్ళడం అయితే వెళ్ళలేనమాట. కానీ ఏదో ఒక రోజు అయితే వెళ్ళైతే వీడియో తీస్తాను. కాకపోతే కొంచెం టైం పడుతుంది అనమాట వీడియో తీయడానికి. చూడండి మా పాప ఎలా వచ్చిపోతూ ఉందో, తనకు వాటర్ కావాలంటే కింద వాటర్లో వాటర్ పోసిన జగ్గు ఉందనమాట, అందులో వాటర్ తీసి తాగుతుంది తను. ఇంకా గ్లాస్ ఇస్తే గ్లాస్ నిండా పోసి ఇచ్చాను అనమాట. తాగదు ఏం లేదులే కానీ బట్టలు తడుపుకుంటూ ఉంటుంది అనమాట ఊరికే. ఇంకా తనకైతే పోసిచ్చాను, తాగింది అనమాట వాటర్ అయితే. బాబు ఏమో పడుకున్నాడు, ఇంకా పడుకున్నాడు కదా అనేసి గిన్నెలు మొత్తం ఉంటే క్లీన్ చేసుకుందాం అనేసి మొత్తం క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. మొత్తం అవి కడిగేసి పెట్టేసుకున్నాను, అవి మొత్తం క్లీన్ చేసుకుంటున్నాను. అదే షాప్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయమన్నారు కదా అనేసి వీడియో చేసి పెడదాం అనేసి మళ్ళీ రిప్లై ఇవ్వలేదని అని అనుకుంటారు కదా, వీడియో అయితే చేసి అయితే పెడుతున్నాను అనమాట. కంపల్సరీగా నేనైతే ఆ వీడియోని అయితే చేస్తాను, చేసి అయితే పెడతాను. ఎలా ఏంటి అనేది లాంగ్ వీడియోనే పెడతాను, షార్ట్ వీడియోలో అయితే అవ్వదు కదా. అట్లనే మా ఊరు వెళ్ళిన దగ్గర నుంచి వీడియోస్ అనేవి డైలీ తీయలేకపోయాను నేను. అట్లా చాలా వరకు నాకైతే ఇబ్బంది అయిందనమాట. వీడియో పెట్టకపోవడం వల్ల సబ్స్క్రైబ్స్ తగ్గి సబ్స్క్రైబర్స్ కూడా చాలా వరకు తగ్గిపోయినట్టు అనిపించింది. అట్లాగే వాచ్ టైం కూడా నాది పెరిగింది, ఆల్మోస్ట్ మొత్తం పడిపోయిందనమాట వాచ్ టైం కూడా. వీడియోస్ పెట్టకపోవడం పెట్టకపోవడం వల్లనే అనుకుంటా వాచ్ టైం పెరిగి ఎంత పెరిగిందో, ఇంకా ఒక టూ డేస్లో ఇంకా కంప్లీట్ అయిపోతుంది అనుకునే లోపల మళ్ళీ వాచ్ టైం అనేది మొత్తం డౌన్ అయిపోయింది అనమాట. నేను ఊరు వెళ్ళినప్పుడు వీడియోస్ అనేవి సరిగ్గా తీయలేదు. యూట్యూబర్స్ ఎవరైనా సరే ప్రతిరోజు డైలీ వీడియోస్ అయితే చేయాలి. వీడియోస్ చేస్తేనే వాచ్ అవర్స్ అనేవి పెరుగుతాయి అన్నమాట. మా పాప చూడండి వెనక ఏం చేస్తున్నదో, బ్యాక్గ్రౌండ్లో వాటర్ తోటి ఆట ఆడుతూ ఉందన్నమాట. చూడండి ఫ్రెండ్స్, చూడండి. ఇంకా నేనైతే చికెన్ షాప్ గురించి అయితే వీడియో తీసి అయితే పెడతానమాట కంపల్సరీగా. చూడండి మా బాబు చూడండి ఏడుస్తూ ఉన్నాడు అనమాట, లేచిండనమాట మా బాబు. ఓకే ఫ్రెండ్స్, ఉంటా మరి, బాయ్ బాయ్.